హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మా సంక్రాంతి ముగ్గు అనమాట. నాకు ముగ్గులు రావు, అలా అలా సింపుల్గా అయితే వేసానండి. ఇదైతే రాత్రి పన్నెండు అవుతుంది ఆ టైంలో అనమాట. బయటకు వెళ్ళి వచ్చాము, తర్వాత ఆ టైంలో ముగ్గులు వేసాం. ఖాళీగా ఉంది రోడ్డు అంతాను. ఇదేంటంటే ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ టీ పెట్టేసి పనావిడ రావట్లేదు కాబట్టి గిన్నెలు అన్నీ క్లీన్ చేసి ఇంకైతే స్నానాలన్నీ అయిపోయేటప్పుడు ప్రసాదం అయితే చేసేస్తున్నాను. అందరూ పరమాన్నం ఇవన్నీ వండి పెడతారు కదా దేవుడి మూల. నేనేం చేస్తున్నానంటే అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా, అదైతే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము, అత్తయ్య వాళ్ళ మూలన ఎలాగో పెడతారు కాబట్టి నేను నార్మల్గా ఇంట్లో పూజకి అయితే ప్రసాదం అయితే నోకు ప్రసాదం చేసేస్తాను అనమాట. మా వారికి అయితే ఇవి రామరాజ్ రామరాజ్ కాటన్లో పంచి తీసుకున్నాను, అది కట్టుకుంటున్నాను అనమాట. ఇలా అయితే దేవుడి దగ్గర పువ్వులు పెట్టేసుకుని ప్రసాదం అయ్యేలోపు మిగతా పనులన్నీ చేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్ మాత్రమును. అంటే ఫుల్ వీడియో అయితే నేను తీయలేదు, ఈసారి కన్ఫామ్గా తీసి పెడతాను. చాలా టేస్ట్ అయితే వచ్చిందనమాట. సేమ్ అన్నవరంలో తింటే స్వీట్ ఎలా అనిపిస్తుంది ప్రసాదం అలా అనిపించింది. మా ఇంట్లో అందరికీ నచ్చింది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనూ అందరికీను. చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట ఇలా ప్రసాదానికి. ఇలా అయితే చేస్తాను అనమాట. చేసేసి దేవుడి మూల పెట్టేసి పూజ అయితే చేసుకొని, ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్గా చేసుకుని మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట, పండగ కదా అని చెప్పేసి. ఇక్కడైతే దీపం పెట్టాను, అయిపోయిందండి. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. మార్నింగ్ రాత్రి పడుకోవడం లేటు, మార్నింగ్ ఎర్లీగా మళ్ళీ సంక్రాంతి కదా అని ఎర్లీగా లెగిసి పూజలన్నీ చేసి ఇంట్లో చేసుకునేటప్పటికి తడిగొడ్లు ఈ పనులన్నీ ఉంటాయి కదా, అన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోయిందనమాట. మా అబ్బాయి మా వారు అయితే చక్కగా బాగా రెడీ అయ్యారు, చూసారా, చక్కగా నిండుగా కనిపిస్తున్నారనమాట. మా అమ్మాయికి అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి శారీ కట్టాను, మళ్ళీ ఈ సంక్రాంతికి కూడా శారీ తీసుకున్నాను తన కోసం అని చెప్పి మొన్న షాపింగ్ చేసినప్పుడు చాలా బాగుంది. తనకు శారీ కట్టినప్పుడు చాలా లుక్ అనిపించింది అనమాట. నార్మల్గా డ్రెస్సులు జీన్సే కదా వేస్తారు, అప్పుడప్పుడు శారీ కట్టడం కూడా అలవాటు చేయాలని ఇలా శారీ అయితే కట్టానమాట. ఇప్పుడైతే మావయ్య గారి ఇంటికి బయలుదేరుతాము. ఆటోలు బుక్ చేస్తున్నా కూడా ఏది బుక్ అవ్వట్లేదు, అంటే పండగ కదా అందరూ బిజీ కాబట్టి. ఈ కర్ర ఏంటంటే మా మావయ్య గారికి నడవలేకపోతున్నారు, బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి అది తీసుకున్నారు. అది మా వారు పట్టుకొని నడుస్తున్నారనమాట. నడుస్తుంటే చూడడానికి బాగాలేదు, పట్టుకోండి అంటే లేదు పర్వాలేదని పట్టేసుకొని నడుస్తున్నారు. ఇప్పుడైతే ఆటో అయితే ఎక్కిపోయాం అనమాట. ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయింది. బయట స్వీట్ అయితే తీసుకొని కొన్ని మిర్చీలు అవి ఉంటాయి కదా తీసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయామండి. నేను వీడియోస్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక తీసుకున్నాను ఎక్కువ, ఇక్కడ ఫొటోస్ అవి తీయడానికి అవ్వలేదు ఇంట్లోనూ. అక్కడికి వెళ్ళిన వెంటనే అయితే పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీ అయితే చేస్తున్నాను, అదే చిన్న వీడియో తీసాను. అత్తయ్య అప్పటికి పప్పుచారు అవన్నీ చేశారనమాట. వీళ్ళకి గ్రీన్ పీస్ అవి కావా అదే పన్నీర్ కావాలని పిల్లలు అనడంతో నేను చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా అమ్మ ఏదో చెప్తుంటే దానికి స్టెప్ వేస్తున్నాను అనమాట. రావడంగానే వంటగదిలోకి వెళ్ళిపోయాను. తర్వాత ఏమో మావయ్యలకి మొన్న రీసెంట్గా నేను బట్టలు తీసుకున్నాను అనమాట సంక్రాంతికని. అవి వేసుకొని వేసుకోమని చెప్పేసి మా వారైతే చెప్తున్నారు, అవి వేసుకోండి ఫొటోస్ అవి తీసుకుందాం కదా అనేసి పండగ కదని. సరే అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఎగ్జామ్ ఉందని చెప్పి వాడు బుక్స్ అయితే తెచ్చుకున్నాడు, చదువుకుంటున్నాడు అనమాట. వాడిని ఇంకా చదువుకోవడం అని పేరు మాత్రమే తప్ప మైండ్ అంతా ఇటే ఉంది వాడిది. వీలైతే మా మావయ్య గారి పక్క. ఇంక ఇక్కడ ఏంటంటే భోజనాలు అవన్నీ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఏంటేంటి అన్నది చూసేయండి.
వైట్ రైస్, పన్నీరు, గారెలు, బంగాళదుంప కలుపుకూర, పప్పు, గారెల్లోకి చట్నీ.
వేస్తాను కదా, కాల్ చేయండి.
ఈ సంక్రాంతికి స్పెషల్స్ ఇవేనండి, ఎక్కువ ఏం చేయలేదు. ఎందుకంటే అందరూ ఇళ్ళలో చేసుకొని మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి రావడం అంతగా ఏం అనిపించలేదన్నమాట. అవి చేసుకున్నాము, సింపుల్గా అయిపోయింది సంక్రాంతి అంటే. కనుమకే కదా అందరూ నాన్ వెజ్ తింటారు. పిండి వంటలు అంటే అంత ఏం చేయలేదు, బూర్లు అవి చేశారు అత్తయ్య గారు అయితేను. ఇక్కడ ఏంటంటే భోజనాలు అయిపోయాక బావగారు వాళ్ళు కూడా వచ్చారనమాట, తోడికోడలు వాళ్ళు. కొన్ని వీడియోస్ ఫోటోలు అవన్నీ తీసుకుని ఎలా డ్రెస్ వేసారు కదా మా వారని చెప్పేసి, ఇది ఏంటంటే ఇవి కొన్ని డైలాగ్స్ తర్వాత వీడియోస్ అవి తీసుకున్నాం అనమాట. మా మామయ్య గారికి కర్ర తెచ్చాం కదా, ఆ కర్ర మీద ఆ కర్ర అక్కడ పెట్టేసి పెదరాయుడు టైపులు అనమాట ఇవన్నీను. మా అబ్బాయి కూడా ట్రెడిషనల్గా డ్రెస్సులు వేసారు కాబట్టి వీళ్ళు కొన్ని వీడియోలు ఫోటో, మా పాప ఫొటోస్ తీస్తుంది, నేనేమో వీడియోలు తీస్తున్నాను అనమాట. ఇలాగ వీళ్ళకి అలాగాను. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య అదే మా బావగారు తర్వాత వాళ్ళ మా వారు అనమాట. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలా అలా నిల్చొని మావయ్య వాళ్ళతోటి, తర్వాత తోడుకోళ్ళతోటి, అత్తయ్య వాళ్ళతోటి ఇంకా అలా ఫోటోలు వీడియోలు ఎక్కువైపోయాయి అనమాట చాలా. ఆ రోజు అంటే స్పెషల్గా జరిగింది ఈ సంక్రాంతి అయితే నా లైఫ్లో నిజంగాను. అందరూ పండక్కి పుట్టింటికి వెళ్తారు, ఇంట్లో అత్తగారి ఇంట్లో సంక్రాంతి అదే దేవుడి మూల పెట్టేసుకొని పుట్టింటికి వెళ్తారు. నేను మాత్రం మా ఇంట్లో పూజ చేసుకొని అత్తగారింటికి వెళ్ళాను అనమాట. తర్వాత ఇక్కడ చూస్తారు వీడియోలు, మా ఫ్యామిలీ ఇదేనండి, పెద్ద ఫ్యామిలీ అయితే కాదు, మా ఫ్యామిలీ సింపుల్గా అనమాట. ఇక్కడ ఏంటంటే మా బావగారు తోడికోడలు, తర్వాత నేను, మా వారు, మా అత్తగారు, మా మావయ్య గారు. రీసెంట్గా సంక్రాంతికి మా మావయ్య గారికి అత్తయ్య గారికి తీసుకున్న బట్టలు అనమాట ఇవి. ఆ టైంకి వీడియోలకు అని చెప్పేసి అలా కట్టుకున్నారు. చాలా ఎంజాయ్గా చేసామన్నమాట ఆ రోజు మాత్రము. కానీ మళ్ళీ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయాం సాయంత్రానికి. ఎందుకంటే మా పిల్లలకి కనుమ రోజు కూడా స్కూల్ పెట్టేశారండి. కనుమ రోజు కూడా స్కూలు సెలవు ఇవ్వలేదు, టూ డేస్ మాత్రం ఇచ్చారు. సెకండ్ సాటర్డే సండే అలాగే కలిసి వచ్చింది. కానీ సంక్రాంతికి భోగికి మాత్రమే సెలవు ఇచ్చారు, కనుమకి మళ్ళీ స్కూల్ పెట్టేశారనమాట. ఇక్కడ ఏంటంటే మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, కొడుకులు ఇలా ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. గుర్తుంటుంది కదా ఒక మెమరీలా అని చెప్పేసి ఇలాగా. మా పాపకి శారీ అయితే సూపర్గా సూట్ అయ్యింది, లక్కీలో తీసుకున్నాను ఈ శారీ అయితేను. ఇక్కడ మా అబ్బాయి అయితేనమాట. అలా కొన్ని ఫోటోలు అలా మా పాప అయితే వీడియోలు తీస్తుంది, ఫోటోలు అవి తీస్తున్నారనమాట. నేను వీడియోలు కావాలని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ ఎలా వచ్చాయి ఏంటని చూసుకుంటున్నారు, మళ్ళీ రాకపోతే మళ్ళీ తీసుకోవాలి కదా అని చెప్పేసి. మా మా మావయ్య గారికి అయితే ఈ మధ్య బాగోట్లేదు అనమాట, బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి ఇలా అవుతుంది. అందుకని స్టిక్ తీసుకున్నాం అనమాట ముందు రోజు వెళ్ళేసి. తిని మా తోడికోడలు వాళ్ళ పాప అండి, మా పాప కంటే పెద్దదనమాట.
తిను చదువుతుంది ఇప్పుడు. ఇలా మేము ఫోటోలు అవి తీసుకున్నాము. అక్క ఆ అబ్బాయి రాలేదనమాట, ఎక్కడికో బయటకు వెళ్ళాడని చెప్పేసి వాడైతే రాలేదు, తోడుకోళ్ళు వాళ్ళ కొడుకు. ఆ పాప ఒకటే వచ్చింది. మేమైతే ఇలా అత్తయ్యతో ఫోటోలు వీడియోలు ఇలా సెల సంక్రాంతి అంటేనే అందరూ కలవడం కదా, చాలా హ్యాపీగా అయితే అయ్యింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అక్క వాళ్ళందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ముగ్గురు అక్కలు బావలు అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వీడియోలు తీస్ వీడియోస్ పంపిస్తూ వీడియో కాల్స్ అవి చేస్తున్నారన్నమాట. వెళ్తే బాగుంది అని అనిపిస్తుంది, కానీ ఈ టైంలో వెళ్ళ వెళ్ళే అవకాశం కూడా నాకు కుదరలేదు. మా వారు డ్యూటీ నుంచి రావడం, ఇంకా పండగ అంటే వీళ్ళకి సెలవు ఇవ్వకపోవడం, ఇవన్నీ అలా అయ్యాయి అనమాట. అందుకే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇలా గ్రూప్ ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నామండి. ఇదే మా ఫ్యామిలీ. ఇలాగా ఒక్కరైతే మిస్ అయ్యారు, మా అక్క వాళ్ళ అబ్బాయి, అంతే, ఇంకేం లేదు. ఇంకా సాయంత్రం టీ పెట్టేశాను, టీ తాగేసి ఇంకా బయలుదేరిపోవడం అనమాట. వీళ్ళు ఏదేదో మాట్లాడుకుంటున్నారు. మావయ్య గారు మెడిసిన్స్ హాస్పిటల్ కోసం మాట్లాడుతూ కూర్చున్నారనమాట. ఆ రోజంతా అలా ఇంట్లో నుంచి వెళ్ళడమే లేటు, దాని తర్వాత భోజనాలు, ఇంకా ఫోటోలు హడావిళ్ళు వీడియోల్లో అస్సలు టైమే తెలియలేదనమాట. టీ అయితే తాగేసి ఇంకా ఎవరు పట్టుకొని బయలుదేరిపోతున్నాము. ఇంకా గుడికి కూడా వెళ్ళి ఇవి స్వయంపాకం ఇస్తారు కదా దేవుడి మూలన పెట్టినవి, అవి కూడా ఇచ్చేయాలి కాబట్టి ఇంకా అందరం బయలుదేరిపోతున్నాం అనమాట ఒకేసారి. ఇంక ఇంటికి వెళ్తే మళ్ళీ మా మొదలు కదా ఇంట్లో పనులన్నీ. నేను మూవీకి వెళ్దామని టికెట్లు చూస్తే మూవీకి కూడా టికెట్లు దొరకలేదు. ఆ రోజు చాలా ట్రై చేసాము, ఆ మూవీ టికెట్లు దొరకలేదనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళకి చెప్పేసి బయలుదేరిపోయామండి. ఇంకా అలా మా సంక్రాంతి అయితే ఇలా అయితే సెలబ్రేషన్ అయింది. ఎప్పుడూ లేనిది కొత్తగా అనిపించింది అనమాట. ప్రతి సంవత్సరం ఇంట్లో చేసుకోవడం, తర్వాత లేదు అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేయడమేను, ఏదో అలా జరిగిపోయేది. ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా డిఫరెంట్గా జరిగింది అనుకోవాలి మా సంక్రాంతి మాత్రం ఈసారి. ఇలా అయితే గుడికి వచ్చేసి స్వయంపాకం ఇచ్చేసి మావయ్య గారి పేరు మీద అదే ఉంటారు కదా పూర్వీకులు, వాళ్ళ పేరు మీద ఇచ్చేసి పూజ అయితే చేయించేసుకొని వస్తాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.